눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి పిల్లలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది మొన్న వచ్చేసి మా ఇంట్లోకి వచ్చిందనమాట. చిన్న పిల్లది. ఇది ఇంట్లోకి వచ్చేస్తే దానికి పాలన్నీ పెడదామని చెప్పేసి ఒక చిన్న ఇది బిర్యానీ తెచ్చుకుంటాం కదా, ఆ కప్పులో వచ్చేసి ఆ బౌల్లో పాలు అనేది పెట్టేసాను. నైట్ అంతా పాలు తాగేసి ఆ రోజు లోపలైతే కూర్చోబెట్టుకున్నాను దాన్ని. కాసేపు లోపల తిరుగుతూ ఉంది. ఇంకొచ్చేసి పిల్లలైతే పెంచుకుందాం మమ్మీ అంటా ఉంటే సరేలేరా ఉండి అని చెప్పేసి ఒప్పుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది నీ ఇక్కడే పెంచుకోవాలనేసి అనుకున్నాము. ఇదైతే ఇంట్లో ఉంది. పొద్దు పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, అప్పుడు దానికి మార్నింగ్ అయితే నేను పాలు పెట్టేస్తాను బయట. ఇంకా నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకున్నప్పుడు వేసేసామన్నమాట. ఒక అది త్రీ డేస్ ఉండింది మా ఇంట్లో గని అయితే. చూస్తున్నారు కదా, గని అనగానే గమ్మున వెళ్ళి పడుకుంటుంది అనమాట ఎవరు మాట్లాడకపోతే. చూస్తున్నారు కదా ఎలా చూస్తూ ఉందో. ఇంకా దానికి ఒక బొమ్మ కూడా ఇచ్చాము, బొమ్మతో కూడా కాసేపు ఆడుకుంది చక్కగా. ఈ పిల్లులు ఇంట్లో ఉంటే మనకు చాలా అస్సలు చాలా బాగుంటుందండి. ఎందుకంటే అస్సలు బోరు కొట్టదనమాట. పిల్లల కంటే ఎక్కువ మనం ఈ కుక్కలు కానీ పిల్లులు కానీ చూస్తాము. నిజంగానే మనం ఇన్స్టాలో అక్కడంతా చూసి ఓవరాక్షన్ అనుకుంటాం, కానీ నిజంగానే వీటితో వీటి పెంచుకుంటే అర్థమవుతుంది అవి మనల్ని ఎంత ప్రేమిస్తాయో, మనం ఎంత ప్రేమిస్తామో అట్లనేది. చూస్తున్నారు కదా, దాన్ని అలాగే పడుకుంటే చాలా ముద్దుగా ఉంటుంది అనమాట. అది చూస్తూ ఉంటే అరుస్తూ ఉంటుంది. ఇంకైతే ఇదంతా అయిపోయాక ఇది నైట్ అయిపోయేది. ఇది మార్నింగ్ అయితే లోపల ఇంట్లోకి పంపించట్లేదు అనేసి అది చూస్తున్నారు కదా, బయట నుంచి ఎక్కి ఎక్కి దూకుతుంది లోపల రావడానికి. చూస్తూ ఉన్నారు కదా, మా లిల్లీ బయట ఉన్నా కూడా దీన్ని ఇది లోపల రంపేవాలని చూపిస్తా తోసేస్తుంది. మెషిన్ కూడా తోసి లోపలికి వచ్చేదాన్ని ట్రై చేస్తూ ఉంది, కానీ లోపల రాలేదు. తర్వాత వీళ్ళ పిల్లలు అయితే ఎత్తుకున్నారనమాట. ఈ విధంగా మనం పిల్లల్ని కుక్కల్ని పెంచుకునేటప్పుడు మనకున్న లోన్లీనెస్ అంతా పోయి ప్రశాంతంగా యాక్టివ్గా ఉంటాము. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే వాటి వల్ల నష్టాలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఈ హెయిర్ ఏదైతే ఉందో అది ఫుడ్లో కానీ మన బాడీలో కానీ మనకు తెలియకుండానే ఎక్కువ వెళ్ళిపోతుందండి. వీటి వల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయి. మాకు తెలిసిన వాళ్ళకి కూడా హెల్త్ సరి బాగాలేదనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇవంతా జాగ్రత్తగా పెట్టుకొని వాటిని ఎత్తుకెళ్ళి పైన ఎక్కించుకోకుండా ఇంట్లో అంతా హెయిర్ పడకుండా చక్కగా బయటే ఉంచి బయట చూసుకుంటే వాటిని పెంచుకుంటే చక్కగా వాటిని చూసుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. కానీ ఇంట్లో పిల్లల దగ్గర కానీ అది ఆ గోర్లు పెట్టుకొని గీకినా కూడా ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం మీకు లేదనుకుంటాను ఏం జరుగుతుందో. లేనిపోని తలకాయ నొప్పులన్నీ లేకుండా ఏదన్నా మనం పెంచుకున్నప్పుడు వాటిని బయట ఉంచి చక్కగా పెంచుకోండి. పెంచుకోవద్దు అనట్లేదు, కొంచెం కేరింగ్ అయితే ఉండండి.
పూర్ణిమ.
ఒక కొరకదులేరా.
వావ్!
ఏయ్ గని గని
కొత్త షూ కొనిస్తావులే నాకేమే. ఒక్కటి పోయినా కానీ కొత్త షూ అడుగుతా నేను.
వాడి షూ అది కొరికేస్తుందని మా వాడు నన్ను కొరికేస్తున్నాడు. సరేలే కొరకదులే అని చెప్పాను. ఇంకా చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఎప్పుడైనా ఈ పిల్లుల్ని కానీ కుక్కలు కానీ పెంచుకుంటూ ఉంటే అవి వెళ్ళిపోయేటప్పుడైతే చాలా బాధేస్తుంది. మేము ఈ పిల్లిని పెంచుకోకపోయినా కూడా మా ఇంట్లో మాత్రమే ఉంచుకుందాం అనుకున్నాం, కానీ తెలియకుండానే అది వెళ్ళిపోయిందండి, ఎక్కడికో వెళ్ళిపోయింది, తెలియట్లేదు. ఎంత పిలిచినా రాలేదు. అది మరి ఇంకెవరింటికి వెళ్ళిందో ఏమో. పిల్లి వస్తా అదృష్టాన్ని తెస్తుంది, పోతే దరిద్రం వదిలిపెట్టి వెళ్ళిపోద్ది అంటారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు, ఆ పెద్దోళ్ళు అంటూ ఉంటారు. ఇంకొచ్చేసి మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కూడా ఏదైనా పిల్లులు కుక్కలు ఇలాంటివి వచ్చినప్పుడు వాటికి ఏదైనా ఫుడ్ పెట్టండి. మీరు పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి, అంతేకాని వాటిని మీద ఎక్కించుకొని ఇళ్ళల్లో తిరిగేసి అలాగా లేనిపోని హెల్త్ ఇష్యూస్ అయితే తెచ్చుకోవద్దని మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.